హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి తీపి కబురు అయితే అందించిందండి ప్రభుత్వం. Annual గ్రేడ్ ఇంక్రిమెంట్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సచివాలయ మహిళా పోలీసుల సమస్యలు పరిష్కరించాలి అంటూ కృష్ణా జిల్లా అడిషనల్ ఎస్పీకి గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కృష్ణా జిల్లా అధ్యక్షుడు జి గోపీచంద్ అయితే వినతి రాశారండి. ఇక ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కృష్ణా జిల్లా అధ్యక్షులు జి గోపీచంద్ ఆధ్వర్యంలో జిల్లా additional superintendent of police S V D Prasad వారిని మచిలీపట్నం జిల్లా ఎస్పీ కార్యాలయంలో మహిళా పోలీస్ సమస్యలపై వినతి పత్రం అందించడం అయితే జరిగింది. రెం జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా రావాల్సినటువంటి అన్ని వార్షిక ఇంక్రిమెంట్, Annual గ్రేడ్ ఇంక్రిమెంట్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెంటనే జారీ చేయాలని అయితే వీరైతే కోరటం జరిగిందండి. అదేవిధంగా రెండవ నోటిఫికేషన్ ద్వారా నియామకమైనటువంటి పోలీస్ మహిళలకి ప్రోబేషన్ కాలం పూర్తి ఆరు నెలలు దాటినా కూడా మొదలు ఇంక్రిమెంట్ ఉత్తర్వులు అయితే ఇంకా రాలేదని, అవి వెంటనే జారీ చేయాలని కూడా కోరడం జరిగిందండి. ఇక సంపాదిత సెలవులు సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసి అన్ని రకాల సెలవులు హెచ్ఆర్ఎంస్ పోర్టల్లో అప్డేట్ చేయాలని కూడా కోరడం జరిగింది. అయితే ఈ విషయాలపై అడిషనల్ ఎస్పీ గారు స్పందించి ఇంక్రిమెంట్ ఫైల్ గురించి ఎస్పీ ఆఫీస్ అడ్మినిస్ట్రేటివ్ అధికారితో మాట్లాడారండి. ఎన్టీఆర్ జిల్లా వాళ్ళకి ప్రక్రియ పూర్తయిందని, కృష్ణా జిల్లా వాళ్ళకి ప్రాసెస్ చేసి రాబో మూడు రోజుల్లోనే ఈ యొక్క ఇంక్రిమెంట్ ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మూడు రోజుల్లో ఆర్డర్స్ రాకపోతే కనుక ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి సమస్య పరిష్కారం అయ్యే దిశగా సంఘం తరపున పనిచేస్తామని తెలియజేయడం అయితే జరిగిందండి. మొత్తానికి ఈ యొక్క మూడు రోజుల్లో ఉత్తర్వులు అయితే రానున్నాయి. దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.